భారతదేశము ఎప్పుడు కూడా ధర్మాన్ని నమ్ముకుంది. అట్లాగే ఎప్పుడు కూడా మనము యుద్ధాన్ని మొదలు పెట్టలేదు. కానీ యుద్ధం కనుక వస్తే వాళ్ళ తాట తీస్తామని చెప్పి ప్రతి ఒక్క భారతీయుడు గర్వంగా చెప్పుకోగలుగుతాం. మొన్న రాజ్నాథ్ సింగ్ గారు అన్నారు నిన్న, ఇంకా ఏమీ అయిపోలేదు, పిక్చర్ అభి బాకీ హై అని అన్నారు. మరి ఎట్లా ఉంటుంది ముందు ముందు సినిమా అనేది పాకిస్తాన్ వాళ్లకు ఖచ్చితంగా చూపిస్తాము. మన భారతీయుల సత్తా ఏంటో మాకు కనుక గన్నులు మా నంద్యాల వాళ్ళ చేతిలో గన్నులు కనుక ఇస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ పోయి ఒక్కొక్కరికి కాల్చి చంపి పడేస్తామని నేను తెలియజేస్తున్నా. అవునా కదా? అది మన భారతదేశం సత్తా, అది మనకున్న భారతదేశం పైన గౌరవం. అట్లాగే అమిత్ షా గారు ఒక మాట అన్నారు, ఒరే మీరు నా దేశానికి వచ్చారు, వెతికి వెతికి ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే మిమ్మల్ని పట్టుకొచ్చి మీ తలలు నరుకుతాము అని చెప్పారు. ఇది మన భారతదేశం యొక్క గౌరవం, మన భారతదేశం యొక్క సత్తా, మన భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే మతానికి ఎటువంటి ఇది లేకుండా ఒక ముస్లిం మహిళను ఫస్ట్ మిసైల్ మన పాకిస్తాన్ పైన వేయించారంటే ఆలోచన చేయండి. ఒకటి అందరం కూడా ఎంతో మంది ఆర్మీ వాళ్ళు, armed force, air force, navy వాళ్ళు ఎంతో మంది త్యాగాలకు వాళ్ళ లైఫ్ వాళ్ళ అన్ని కూడా మర్చిపోయి అక్కడ పోరాడుతున్నారంటే ఖచ్చితంగా మన అందరం కూడా వాళ్లకు సపోర్ట్ ఇస్తూ, అలాగే మన ఆంధ్ర రాష్ట్రం నుంచి చనిపోయిన మురళీ నాయక్ గారికి వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటూ ప్రతి ఒక్కరం కూడా ఒక్కసారి జై బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే. ధన్యవాదాలు.
నా వెనక్కి రా.
దేశవ్యాప్తంగా ఈరోజు జరుగుతున్న ఆపరేషన్ సింధూర్ యొక్క సక్సెస్ ని సెలబ్రేట్ చేసుకుంటూ దాంట్లో భాగంగా ఈరోజు నంద్యాల టౌన్ లో పెద్ద ఎత్తున మూడు పార్టీలు బీజేపీ, టీడీపీ, అలాగే జనసేన పార్టీ, అలాగే సంఘాలు, వివిధ వేరియస్ సంఘాలు, స్టూడెంట్స్, ఎన్సిసి వాళ్ళు, కలెక్టర్ గారు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ ఆపరేషన్ సింధూర్ మొన్న జరిగిన పహల్గాం అటాక్ ఏదైతే ఉందో ఏప్రిల్ 22న అమాయకులైన ప్రజలను చంపితే, టెర్రరిస్టులు భారతదేశం అడుగు పెట్టి చంపితే వాళ్ళ భార్యల ముందు, పిల్లల ముందు అమాయకులు అతి కిరాతకంగా చంపితే వాళ్ళు చేసిన మొదటి తప్పు ఏంటో తెలుసా? మన భారతదేశపు యొక్క గడ్డ పైన అడుగు పెట్టి వాళ్ళు మతం పేరుతో చంపడం. రెండో తప్పు ఏమో తెలుసా? మోడీకో బోలో అని చెప్పడం. మోడీకో బోలియా ఆ రోజు ఒక మహిళ చెప్పింది, భర్త ఉన్న భార్య చెప్పింది. మరి ఏం జరిగిందన్నా, ఇంతవరకు ఒక్కరు కూడా అడుగు పెట్టలేకపోయినారు. టెర్రరిస్టులు ప్రపంచ వ్యాప్తంగా ఎక్కడైతే టెర్రరిస్టులు ఉన్నారో వాళ్ళను పట్టుకొని వచ్చి తలలు నరుకుతున్నారు. యుద్ధం అంటే ఏంటో మనం చూపించాం, భారతదేశం యొక్క గొప్పతనం ఏంటో మనం చూపించాం. ఆనాడు ఈ భారతదేశంలో పుట్టినోడు ప్రతి ఒక్కడు, ఈ ఊపిరి పీల్చుకుంటున్న ప్రతి ఒక్కడు కూడా ఆనాడు జరిగిన అటాక్ కి రక్తం మురుగుతుంది ప్రతి ఒక్కరికి. అట్లాగే ఈరోజు నయా భారత్ కన్నా మోడీ భారత్ అని వీళ్ళు మర్చిపోయినట్టున్నారు. మరి ఆపరేషన్ సింధూర్ పేరుతో మా భారతదేశం యొక్క మహిళల సింధూరం తొలగించారు మీరు. అందుకు మా మహిళలంటే ఏంటో చాటి చెప్పుతామని చెప్పి మహిళల్ని పంపించి మొదటి మిజైలు ఒక ముస్లిం మహిళతో ఏపిచ్చి వాళ్లకు రక్త సింధూరం ఏంటో అని తెలియజేశారు. ఇలాంటి గొప్ప భారతదేశంలో మనం పుట్టాము. అట్లాగే మా నంద్యాల ప్రజలకు గనక గన్నులు గనక చేతికి ఇస్తే పాకిస్తాన్ కి పోయి మేము కూడా యుద్ధంలో పాల్గొనే పరిస్థితి వస్తుంది. ఈరోజు అన్నారు, నిన్న ఏమన్నారంటే ఇంకా ఏమి అయిపోలేదు, పిక్చర్ బాకీ అని అన్నారు. కాబట్టి ఖబర్దార్, ఎవరైనా సరే మా భారతదేశంలోకి వచ్చి ఏమైనా టెర్రరిజం యాక్టివిటీస్ జరిగినాయంటే ఆర్మీ కాదు, సామాన్య ప్రజలు కూడా ఆర్మీలో జాయిన్ అయిపోయి వాళ్ళతో పోరాడతామని నేను తెలియజేసుకుంటున్నాను.